హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి హన్మకొండ, హన్మకొండకి దగ్గరలో ఉన్నటువంటి ఓరుగల్లు వరంగల్ అనే ఆ ప్లేస్లో ఉన్నాము. పన్నెండవ శతాబ్దంలో ఈ ఓరుగల్లు కోట అంటే కాకతీయుల రాజధాని హన్మకొండ ఉండేది. ఆ హన్మకొండ నుంచి కాకతీయుల రాజధానిని ఇదిగో ఇక్కడ వరంగల్ ఓరుగల్లుకు మార్చడం జరిగింది. ఇక్కడ పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాజధానిగా ఇక్కడ ఉండడం జరిగింది. దీన్నే ఓరుగల్లు కోట లేదా వరంగల్ అని పిలుస్తారు. పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల పరిపాలన అంతా కూడా ఇక్కడ నుంచి జరిగిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. కానీ తుగ్లక్ల దాడిలో మొత్తం ఈ కోట అంతా కూడా ధ్వంసమయ్యి కేవలము శిథిలమైనటువంటి శిథిలాలు మాత్రమే ఇక్కడ ఉండడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ వాటిని ఒక చోట, అంటే ఇదే ప్లేస్లో కోట ఉండేది కాబట్టి ఇక్కడే వాటిని సేకరించి ఒక మ్యూజియంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఏ విధంగా ఉన్నది అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి శిల్ప సంపద కూడా ఆనాటి కాకతీయుల కాలం నాటి రాజ్యసం కానీ లేకపోతే ఆనాటి సామాజిక, సాంఘిక, ఆర్థిక పరిస్థితులను, వారి సంస్కృతులను తెలియజేసే విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది అద్భుత శిలా సంపద ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది ఈ కాకతీయుల కాలం నాటిది. సో మనకి ఇక్కడ ఒక వేలో కనిపిస్తుంది చూశారు కదా, లెఫ్ట్ సైడ్ ఉన్న చూసారు, అక్కడ రాజుగారి ఆస్థానంలో నాట్యగత్తెలు నాట్యం చేసేవారట. ఇక్కడ ఆ ప్లేస్ని గుర్తుగా ఇక్కడ వీటిని ఇక్కడ పెట్టడం జరిగింది. మీకు ఇంకా క్లోజప్లో చూపించే ప్రయత్నం చేస్తాను. నాలుగు స్తంభాలు ఉన్నాయి. నాలుగు స్తంభాలకు ఆపోజిట్లో రాజుగారు కూర్చోవడానికి సింహాసనంలా ఉంటుంది, అక్కడ కూర్చోవడం. సో ఇక్కడ బ్లాక్గా ఒక రౌండ్గా ఉంది చూసారు కదా, సిమెంట్ దిమ్మలాగా. సో అక్కడ నాట్యకత్తెలు డ్యాన్స్ చేసేవారట ఆనాటి కాలంలో పన్నెండవ శతాబ్దంలో. సో దాని ఒక క్లియర్గా ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ డ్యాన్స్ చేయడం మనకి అక్కడ ముందుగా కనిపిస్తుంది, అక్కడ రాజుగారు కూర్చోవడం. సో ఆ నాట్యాన్ని చూసేవారు. దీనికి దానికి సాదృశ్యంగా వీళ్ళు ఇక్కడ దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ చూసిన ప్రతి శిల్ప సంపద చూసినట్లయితే పూర్తిగా ఉండదు, సగం బ్రేక్ అయిపోయి సగం కట్ అయిపోయి పూర్తిగా ఉండదు. అంటే తుగ్లక్లు మొత్తం ఈ యొక్క కాకతీయుల ఈ కాకతీయుల కోటలపై దాడి చేయడం ద్వారా అంటే వీరి సం చరిత్ర చరిత్ర సంస్కృతి, సంప్రదాయాలు మరియు శిల్పకళా సంపద ఈ గొప్పతనము నెక్స్ట్ జనరేషన్కి కానీ లేకపోతే వేరే రాజ్యానికి తెలియకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ మొఘలులు అలాగే తుగ్లక్లు ఏం చేశారంటే మొత్తం రాజ్యాన్ని ధ్వంసం చేసేసి శిలా సంపదను కానీ శిల్పకళను కానీ మొత్తం చిన్న భిన్నం చేయడంతో ఇక్కడ వారు వెళ్ళిపోయిన తర్వాత మిగిలినటువంటి అవశేషాలను, అంటే శిల యొక్క బ్రేక్ అయిపోయిన శిలలను అలాగే ఇక్కడ పెట్టడం జరిగింది. వాటిని అందమైనటువంటి ఒక అపురూప కళాఖండాలుగా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఈ వీళ్ళు నంది విగ్రహాన్ని చాలా గౌరవంగా పూజించేవారంట, చాలా ఎక్కువగా ఇష్టపడేవారంట. అందుకని ఈ కాకతీయుల పరిపాలనలో ప్రతి చోట కాకతీయుల శిలాతోరణంతో పాటు ఈ నంది విగ్రహము ఒకవైపుకి చూస్తూ ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ దేవుడి నుంచి పిలుపు రాగానే, శివుడి నుంచి పిలుపు రాగానే వచ్చేస్తున్నట్టు అనేదాన్ని వాళ్ళు ప్రతిక్షేపించడానికి నంది ఒక పక్కకి చూస్తూ రెడీగా ఉన్నట్టుగా చూపించడం అనేది వీళ్ళ యొక్క అద్భుత శిలాఖండానికి గొప్ప ఉదాహరణగా చెప్పొచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆ చిన్న ఒక శిల్పం మీద లేకపోతే ఒక రాడు మీద, బ్లాక్ కలర్ స్టోన్ మీద, మార్బుల్ స్టోన్ మీద ఎంత పన్నెండవ శతాబ్దంలో ఎంత అద్భుతమైనటువంటి ఆ స్కల్ప్చర్ని వాళ్ళు చూపించడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా డిస్మాటిల్ అంటే బ్రేక్ అయిపోయినటువంటి వాటిని ఈ తెలంగాణ గవర్నమెంట్ టూరిజం ఏం చేసిందంటే ఒక ఆర్డర్గా ఒక విషయాన్ని అందించే విధంగా దాని నుంచి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల కాలం కాలంలో ఒక కోట ఉండేదన్నమాట. దాన్ని ఓరుగల్లు కోట అని పిలుస్తారు. కానీ ఇప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దంలో అవేమీ లేవు. కానీ పన్నెండవ శతాబ్దంలో ఆ ధ్వంసం అయిపోయినటువంటి తర్వాత మిగిలినటువంటి అవశేషాలు మాత్రం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రతి స్తంభాన్ని కూడా చూసినట్లయితే ఆనాటి కాలంలో ఏ విధంగా ఉండేది ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు ఇక్కడ చెప్పడం లేక చెక్కడం కూడా జరిగిందనే విషయాన్ని మనకు కనిపిస్తుంది. దీన్నే కాకతీయుల శిల్పకళా తోరణం అంటారన్నమాట. దీనికి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఈ ఒక్క శిల్పకళా తోరణంతో మనము కాకతీయ రాజ్యం యొక్క గొప్పతనము లేకపోతే విశిష్టతను మొత్తం అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి మనకి ఒక్కొక్క స్తంభాలు నాలుగు స్తంభాలు ఉంటాయన్నమాట. నాలుగు స్తంభాలు కూడా ఒక బలమైనటువంటి దిక్కుల్ని చూపిస్తానికి ఉపయోగపడుతుంది కాకతీయుల కాలంలో. దాని పైనటువంటి గోపురాలు కానీ లేకపోతే కుడివైపున ఎడ చేతి ఎడమ చేతి వైపున ఆ హంసలాగా ఉన్నదనమాట. దాని యొక్క ఒక ప్రతీక గుర్తుగా ప్రతి దాన్ని కూడా ఈ కాకతీయుల కళాతోరణంలో ఒక అద్భుతమైనటువంటి కాకతీయుల కాలం నాటి పరిస్థితులను వివరిస్తుందన్నమాట. దీన్ని అద్భుత శిలాకల్పంగా చెప్పొచ్చు మనం దీన్ని. సో దీన్ని తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే వారి యొక్క రాజ ముద్రగా దీన్ని వాళ్ళు పెట్టుకోవడం జరిగిందనమాట. ఇటువంటి చరిత్రాత్మక విషయాలు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్తో పాటు మీకు ఎటువంటి వీడియోస్ కావాలనే విషయం తెలియజేయడం ద్వారా ఆ వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.